అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. నేను మచిలీపట్నం నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మచిలీపట్నం నియోజకవర్గం నుండి మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్లు ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మా పద్నాలుగు మంది అఫిడవిట్లు, మా మీద ఏమైనా పోలీస్ కేసులు ఉన్నాయా అవి, మా ఆస్తిపాస్తులు అన్ని వివరాలు ఆన్లైన్లో పెట్టారు. ఇప్పుడు గూగుల్లో క్యాండిడేట్ అఫిడవిట్ మేనేజ్మెంట్ అని టైప్ చేసి అందులో మచిలీపట్నం కాన్స్టిట్యుయెన్సీ అని టైప్ చేస్తే ఎవరెవరు పోటీ చేశారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మా గురించి డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు. వాటిని మీలో ఎంతమంది చూసుంటారు? అందుకే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు YCP తరఫున, టీడీపీ తరఫున కొల్లు రవీంద్ర గారు, పేర్ని కిట్టు గారు పోటీ చేశారు. వాళ్ళ తరపు వాళ్ళు డమ్మీగా ఇంకో రెండు ఎక్స్ట్రా నామినేషన్ వేశారు. వాళ్ళతో పాటు పేర్ని నాని గారు మూడు నామినేషన్ వేశారు డమ్మీగా. అలాగే కొల్లు నీలిమ గారు నాలుగు డమ్మీ నామినేషన్ వేశారు. అంటే ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఇది మొత్తం ముప్పై ఆరు మంది నామినేషన్ వేసాం. అందులో ఇరవై ఆరు యాక్సెప్ట్ అయినాయి, పది రిజెక్ట్ అయినాయి. ఈ రిజెక్ట్ అయినాయి చూపిస్తాను చూడండి. ఇందులో ఇదిగోండి, పేర్ని నాని గారు మూడు నామినేషన్ వేశారు డమ్మీగా. అలాగే కొల్లు నీలిమ గారు నాలుగు నామినేషన్లు వేశారు డమ్మీగా. అంటే ఒకవేళ పేర్ని కిట్టు గారు నామినేషన్ రిజెక్ట్ అయితే ఆ ప్లేస్లో పేర్ని నాని గారు పోటీలో ఉండేవాళ్ళు. అప్పుడు కొల్లు రవీంద్ర గారికి పేర్ని నాని గారికి పోటీ ఉండేది. అలాగే కొల్లు రవీంద్ర గారి నామినేషన్ రిజెక్ట్ అయ్యి ఉంటే ఆ ప్లేస్లో కొల్లు నీలిమ గారి నామినేషన్ యాక్సెప్ట్ అయ్యి ఉండేది. అప్పుడు పేర్ని కిట్టు గారికి కొల్లు నీ కొల్లు నీలిమ గారికి పోటీ ఉండేది. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకవేళ పేర్ని పేర్ని కిట్టు గారిది కానీ కొల్లు రవీంద్ర గారిది కానీ నామినేషన్ రిజెక్ట్ అయితే సెకండ్ ఆప్షన్గా డమ్మీ క్యాండిడేట్గా YCP కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఎవరు లేరా డమ్మీ క్యాండిడేట్గా వేయటానికి? అంటే డమ్మీ క్యాండిడేట్గా వేయడానికి కూడా పనికిరారా? థర్డ్ పర్సన్ అనే అతను వాళ్ళ కుటుంబం నుండే వేయాలా? అంటే మచిలీపట్నంలో నియర్గా లక్ష తొంభై వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో థర్డ్ పర్సన్ అనే వాళ్ళు ఎవరు లేరా? వాళ్ళ కుటుంబం నుండే ఉన్నారా? ఇప్పుడు పేర్ని నాని గారు ఇంతకు ముందు ఒకసారి బందరికి పోర్టు తీసుకురాకపోతే నేను ఎలక్షన్లో పోటీ చేయను అన్నారు. అయినా మాట తప్పి పోటీ చేశారు, తర్వాత గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యన నేను ఈసారి ఎలక్షన్లో పోటీ చేయను అన్నారు. అయినా మాట తప్పడానికైనా రెడీ అయ్యి డమ్మీగా నామినేషన్ వేశారు. అంటే మాట తప్పడానికైనా ఇష్టమే కానీ YCP కార్యకర్తని డమ్మీగా డమ్మీ క్యాండిడేట్గా వేయడానికి మాత్రం ఇష్టం లేదు. అంటే అంటే థర్డ్ పర్సన్ అనే అతను రాకూడదు. మచిలీపట్నంలో నాయకులే ఇలా ఉన్నారంటే ప్రజలు కూడా అలాగే ఉన్నారుగా. నేను చాలా మందితో మాట్లాడినప్పుడు చాలా మందిని అడిగాను, ఈసారి ఎవరు వచ్చేటట్టు ఉన్నారంటే ఎక్కువ మంది టీడీపీ చెప్పారు, కొంతమంది ఏమో టఫ్ ఫైట్ ఉంది, ఇద్దరులో ఎవరైనా రావచ్చు అన్నారు. అంటే ఇద్దరేనా?
ఆ, మచిలీపట్నంలో పోటీ చేసింది ఇద్దరేనా? మిగిలిన వాళ్ళు ఎవరు మనకు అనవసరం. ఆ, అంటే ఇప్పుడు ఈ పద్నాలుగు మందిని చూసుకుని ఇదిగో ఈ క్యాండిడేట్ నాకు నచ్చాడు, ఈ క్యాండిడేట్ నాకు నచ్చలేదు అని ఆ, అని ఓటేయటం లేదా? ఇంకొంతమంది చెప్తారు మా అభిమాన నాయకుడు చెప్పాడు కాబట్టి వేసాం అన్నట్టు చెప్తున్నారు. అంటే మనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదా? ఈ క్యాండిడేట్ నాకు నచ్చాడు, ఈ క్యాండిడేట్ నాకు నచ్చలేదు అని మనంతట మనం డిసైడ్ చేసుకోలేమా? ఇప్పుడు ఇంతకు ముందు ఒకసారి రంగా గారి చనిపోయినప్పుడు టీడీపీని చిత్తు చిత్తుగా ఓడించారు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి ఏమైంది? మళ్ళీ నైన్టీన్ నైన్టీ సిక్స్లో టీడీపీని భారీ మెజార్టీతో గెలిపించారు. అలాగే ఇప్పుడు అంటే నేను అనేది ఈ ఫైవ్ ఇయర్స్లో ఏమైపోతుంది అని. అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో అనుభవజ్ఞుడు అని టీడీపీకి ఓటేశారు. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో అనుభవజ్ఞుడు అని వేసాం కానీ ఏం చేయలేదని ఓడించారు. మళ్ళీ ఈ ఫైవ్ ఇయర్స్లో ఏమైపోయింది అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఏ కారణం వల్ల అయితే మేము ఓటి ఓడించామో ఆ కారణం ఇప్పుడు లేదు, ఇప్పుడు ఈ మార్పు గమనించాం అని ఏమన్నా ఓటేస్తున్నారా? అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఏం మార్పు వస్తుందని? ఇప్పుడు టీడీపీ ఇప్పుడు YCP ఓడిపోయింది. ఇప్పుడు టీవీలో చూస్తుంటే వాళ్ళు ఏమంటున్నారు, ఆ, ఈ ఫైవ్ ఇయర్స్ కళ్ళు మూసి తెరిచేటప్పటికి ఫైవ్ ఇయర్స్ అయిపోతే మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం అంటున్నారు. అంటే ఇప్పుడు ఏం తప్పు జరిగిందో దాన్ని ఆత్మ విమర్శ చేసుకోవటం, దాన్ని సరిదిద్దుకోవటం ఇలా లేదు. ప్రజలు మోసం చేశారు అంటున్నారు, ఏవో రకరకాల కారణాలు చెబుతున్నారు. అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మర్చిపోతారనే? అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత టీడీపీ మీద వ్యతిరేకత రావచ్చు, రాకపోవచ్చు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వీళ్ళిద్దరి మధ్య పోటీ, అంతేగాని థర్డ్ పర్సన్ అనే వాళ్ళు లేరు. అంటే మనకి వేరే థర్డ్ ఆప్షన్ లేదా? అంటే వస్తే వాళ్ళిద్దరు ఒకలే రావాలా? డమ్మీ క్యాండిడేట్లో వేయడానికి కూడా క్యాండిడేట్లు లేరా ఆ, అని ఒకసారి ఆలోచించండి. నేను చెప్పాలనుకున్న విషయం ఇది. అందరికీ నమస్కారం.